బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. మనం చదువుకున్న మాటలో ఆ కార్యము చేసినటువంటి ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెనని వ్రాయబడి ఉన్నది. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని దేవుడు చూచాంట. ఏం చేసింది ఆమె? పై మాట మనం చదువుకుంటే ఇరవై ఐదవ వచనం నుండి ఆమె పన్నెండు ఏండ్ల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతున్నట్టు, అనేక మంది వైద్యులను కలిసినట్టు, చాలా తిప్పలు పడినట్లు, తనకు కలిగిన ధనమంతా వ్యయం చేసుకొని ఏమీ ప్రయోజనము లేక ఇక దేవుని దగ్గరికి వచ్చినట్టు అక్కడ వ్రాయబడింది. అందరూ యేసయ్య ఆ ఊర్లో ఇది చేశాడు, ఈ ఊర్లో ఇది చేశాడు, అట్లా జరిగింది, ఇట్లా జరిగింది అని చెప్తూ ఉంటే, నేను ఎందుకు ఇంత ప్రయాసపడాలి, నా సొమ్మంతా డబ్బంతా ఆస్తులన్నీ కూడా పాడు చేసుకున్నాను, ప్రయోజనం ఏమీ కలగలేదు, నా ఆరోగ్యం కుదరపడడం లేదు, నాకు రక్తస్రావం అలాగే పన్నెండు సంవత్సరాల నుండి పోతూ ఉంది, ఊర్లోకి వెళ్ళడానికి లేదు, మనుషులతో మాట్లాడడానికి లేదు, నా దగ్గర దుర్వాసన వస్తూ ఉంది అని ఆమె దుఃఖపడుతూ చాటుగా వెళ్ళి వస్త్రపు చెంగును మాత్రం ముట్టుకుంటానని తన హృదయంలో అనుకుందంట. ఎందుకు వెళ్ళాలి చెప్పండి? చాటుగా ఎందుకు వెళ్ళాలి? డైరెక్ట్గా వెళ్ళి ముట్టుకోవచ్చు కదా యేసయ్య వస్త్రపు చెంగును. రోగులు ఊర్లో ఉండకూడదు, రక్తస్రావ రోగం కలిగిన వారు కూడా ఊర్లో ఉండకూడదు. వారు ఎక్కడ ఉండాలా? పాలెం వెలుపల ఉండాలి. చూడండి ఆ మాట ఒకసారి మనం చదువుకుందాం. సంఖ్యాకాండము ఐదవ అధ్యాయం రెండవ వచనం. ప్రతి కుష్ఠరోగిని, స్రావము గల ప్రతి వానిని, శవము ముట్టుట వలన అపవిత్రుడైన ప్రతి వానిని పాలెములో నుండి వెలివేయవలనని ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించుము. కింద మాట కూడా మనం చదువుకుందాం.
సంఖ్యాకాండం ఐదవ అధ్యాయం మూడవ వచనం, నేను నివసించుచుండు వారి పాలెమును వారు అపవిత్రపరచుకుండునట్లు మగవానిని ఆడుదానిని అందరినీ పంపివేయవలెను, వారిని పాలెము వెలుపల వెళ్ళగొట్టవలెను. వారు ఊర్లో ఉండడానికి అవకాశం లేదు. ఎక్కడ ఉండాలా? పాలెం వెలుపలంటే ఎక్కడ? ఊరి బయట ఉండాలి. కుష్ఠరోగులు కానీ రక్తస్రావ రోగం కలిగినటువంటి వారు కానీ. కాబట్టి ఈమె ఊర్లోకి వచ్చే అవకాశం లేదు. దేవుడు ఎక్కడ తిరుగుతున్నాడు చెప్పండి? ఎక్కడ తిరుగుతున్నాడు ఆయన? ఊర్లో తిరుగుతూ ఉన్నాడు. అందరికీ సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు, బాగలేని వారిని స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా యేసయ్య దగ్గరికి రావాలంటే ఆమె ఎక్కడికి రావాలి చెప్పండి? ఊర్లోకి రావాలి కదా. కానీ ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తారేమో అని తెలిసినా కూడా చావనైనా చస్తాను కానీ తప్పకుండా వెళ్ళి యేసయ్య వస్త్రపు చెంగును మాత్రం ముట్టాల్సిందే అనుకొని విశ్వాసముతో ఆమె వచ్చేసింది. అందుకని దేవుడు ఏమనుకున్నా అంట, ఎవరో నన్ను తాకారు నిజంగా అంటే ఆమె ధైర్యంగా వెళ్ళి జనాలందరూ విపరీతంగా ఉన్నా కూడా చాటుగా వెళ్ళి టక్కన మనుషులు చాటులో నుండి యేసయ్య వస్త్రపు చెంగును ముట్టుకొని పక్కకు వచ్చేసింది. వెంటనే దేవుని యొక్క ప్రభావము ఆయనలో నుండి ఆమెలోనికి వెళ్ళిపోయింది. వెంటనే ఆమె రక్తస్రావం కూడా ఆగిపోయింది. నాకు ఈ రక్తస్రావం ఆగిపోయిందని కూడా ఆమె గ్రహించింది. గ్రహించిన తర్వాత దేవుడు వెంటనే ప్రయాణం చేయకుండా ఆగిపోయి ఎవరో నన్ను ముట్టుకున్నారు అని అంటూ ఉన్నాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి జనసమూహము, శాస్త్రులు, పరిసయ్యులు, శిష్యులు అందరూ ఏమంటున్నారు? ఏంటయ్యా గుంపులు గుంపులు జనం వస్తూ ఉంటే ఈ జనము ఈ రకంగా నీ మీద పడుతూ లేస్తూ ఉంటే ఎవరో నన్ను తాకారని ప్రత్యేకంగా అంటూ ఉన్నావు, ఈ జనమంతా కూడా నేను తాకుతూనే ఉన్నారు కదా అని అంటూ ఉన్నారు. లేదు, సపరేట్గా ఎవరో నన్ను తాకారని దేవుడు అంటూ ఉన్నాడు. ఈమెమనుకున్నది? రహస్యంగా చేద్దాం అనుకున్నది. అయ్యో బట్టబొయ్యలు అయిపోయింది, ఈయన నన్ను గుర్తుపట్టాడే, ఎట్లా ఏమంటాడో ఏమో, చంపుతారో కొడతారో తిడతారో ఏమంటారో అని భయపడుకుంటూ వణుక్కుంటూ దగ్గరికి వచ్చింది. అప్పుడు దేవుడు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నా కుమారి, సమాధానం గలదానవై వెళ్ళమని ఆజ్ఞాపించాడు. దీనికంటే ముందు దేవుడు ఈ కార్యము చేసినది ఎవరు? ఏ కార్యము? వస్త్రపు చెంగును ముట్టినటువంటి స్త్రీ ఎవరు? ఎవరు ఆ కార్యం చేసింది? ఎవరికంత విశ్వాసం ఉంది? ఎవరంత ధైర్యం చేసి నన్ను ముట్టుకున్నది అని ఆయన చుట్టూ సూచన ఏమని రాయబడింది చూడండి.
మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం, ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. ఆ కార్యము చేసినటువంటి ఆమెను కనుగొనవలెనని దేవుడు చుట్టూ చూశాడంట. విశ్వాసము కలిగినటువంటి వారిని కనుగొనాలని దేవుడు చుట్టూ చూస్తూ ఉన్నాడట. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాలామంది ఉన్నారు, కానీ వారిలో విశ్వాసం ఉన్నట్టు దేవుడు ఎవరిని చూడలేదంట ప్రియులారా. కానీ ఈమె మాత్రం రహస్యముగా వెళ్ళి యేసయ్య వస్త్రపు చెంగును మాత్రమే ముట్టుకున్నది. వెంటనే రక్తధార కట్టిన కార్యాన్ని దేవుడు గ్రహించి ఆమె కోసం వెతుకుతూ ఉన్నాడంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం, రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఎందుకు వచ్చి వస్త్రపు చెంగును ముట్టుకున్నది చెప్పండి? అక్కడక్కడ యేసయ్య ఫలానా వారిని, కుంటి వారిని, గుడ్డి వారిని, మోగవారిని, చెవిటి వారిని, చివరికి చనిపోయినటువంటి లాజరును కూడా బాగు చేశాడన్న వార్తలన్నీ కూడా ఆమె చెవులు పన్నాయంట. ఈ వార్తలన్నీ విన్న తర్వాత ఇన్ని కార్యాలు చేస్తూ ఉంటే నాకు కూడా ఈ కార్యం ఎందుకు జరగదు, తప్పకుండా జరిగిస్తాడనే విశ్వాసంతో ఆమె వచ్చినట్టు అక్కడ వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనకు ఇలాంటి విశ్వాసం రావాలని, ఎవరో చేసిన దాన్ని నువ్వు చేస్తే అది విశ్వాసం కాదు, నీకు ఒక కొత్త ఆలోచన దేవుడు నీకు ఇస్తాడంతే. దేవుని పట్ల నీకు విశ్వాసం ఉంటే క్రొత్త ఆలోచన నీకు ఇస్తాడు. ఎవరైనా బైబిల్లో ఈ స్త్రీ వలె వస్త్రపు చెంగు ముట్టుకొని నేను బాగుపడాలా అన్నవారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు కదా. క్రొత్త ఆలోచన దేవుడు ఆమెకు కలుగు చేశాడు. ఎవరు విశ్వాసం కలిగి ఉంటారో వారి క్రొత్త ఆలోచన దేవుడు తప్పకుండా ఇస్తాడంతే. అందుకని ఆ స్త్రీ నిశ్చయముగా నేను స్వస్థత పొందాలే తప్ప వాళ్ళు కొడతారేమో, వీళ్ళు తిడతారేమో, ఊర్లో వారు రానియరేమో, రాళ్ళతో కొడతారేమో, చంపేస్తారేమో, వీటన్నిటికీ నేను భయపడకూడదు అని ప్రాణానికి తెగించి యేసయ్య వస్త్రపు చెంగును ముట్టుకున్నటువంటి ఆ విశ్వాసాన్ని దేవుడు అక్కడ చూస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనము ఇలాంటి విశ్వాసం కలిగి ఉంటే దేవుడు ఏం చేశాడంట? చుట్టూ చూశాడంటే ఎక్కడ ఆ కార్యం చేసినటువంటి ఆమె ఎక్కడ అని దేవుడు చుట్టూ చూస్తూ ఉన్నాడంట. ఈ కార్యాలు మనలో జరగాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు కార్యాలు చేస్తున్న మాట వాస్తవమే ప్రియులారా, కానీ నిజంగా ఇన్ని కార్యాలు చూస్తున్నా కూడా నీ హృదయంలోనికి ఇలాంటి విశ్వాసం వచ్చిందా లేదా? వస్తే ఆ విశ్వాసం మీద నువ్వు నిలబడ్డావా లేదా? అది దేవుడు చుట్టూ చూస్తూ ఉన్నాడంట. నీలో ఈ విశ్వాసం ఉందా లేదా అని దేవుడు పరిశీలన చేస్తూ ఉన్నాడంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం విశ్వాస వీరులమై ఉండాలని దేవుడు చూస్తూ ఉంటే మనమేమో ఉన్న విశ్వాసాన్ని కూడా ఊడగొట్టుకుంటూ ఉన్నాం, దిగిపోతూ ఉన్నాం. నీ విశ్వాసం ఇంకా దిగిపోయే స్థాయిలో కాకుండా ఇంకా అంచెలంచెలుగా విశ్వాసం పెరగాలని దేవుడు ఆశపడుతూ ఉంటే విశ్వాసములో మనం సన్నగిల్లిపోతున్నందుకు దేవుని యొక్క ఆత్మ చాలా చాలా దుఃఖపడుతున్నట్టు దేవుడు జ్ఞాపకం చేశాడు. ప్రియులారా, పరిశుద్ధమైనటువంటి దేవుని సన్నిధిలో చేరిన మనం విశ్వాస జీవితంలో ముందుకు సాగుతూ ఉంటూ విశ్వాసంలో సన్నగిలిపోతూ ఉంటే అసలు దేవుణ్ణి ఎరుగని వారు దేవుని మీద ఎంత విశ్వాసం ఉంచుతారు? ఇంకా ఉంచుతారా? విశ్వాసం కలిగినటువంటి మనమే సరైనటువంటి విశ్వాసం దేవుని పట్ల ఉంచకపోతే విశ్వాసం లేనటువంటి వారు, రక్షణ పొందని వారు, పాపం మానని వారు, లోక సంబంధమైన శరీర సంబంధమైన కార్యాలతో ముడిపడి ఉన్నటువంటి వారికి ఇక విశ్వాసముతో పొత్తు కుదరనే కుదరదు ప్రియులారు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట వ్రాయబడింది చూడండి. ఈ స్త్రీ కలిగి ఉన్నటువంటి విశ్వాసం మనలో ఉంటే ఆమెను చుట్టూ దేవుడు వెతికినట్టుగా మనల్ని కూడా దేవుడు వెతకాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ కూడా అట్టి పరిపూర్ణ విశ్వాసమును దేవుడు అనుగ్రహించునుగాక.